ఏ ఇంట్లో అయితే సంకీర్తన జరుగుతుందో, ఏ ఇంట్లో అయితే నామం జరుగుతుందో ఆ ఇల్లు బృందావనంతో సమానం, ఒక ధామంతో సమానమని శ్రీకృష్ణ భగవానుడు హరివంశ పురాణంలో భూదేవికి చెప్పారు. సో ఏ ఇంట్లో అయితే నిత్యము కూడా హరికృష్ణ మహామంత్ర యజ్ఞాన్ని చేస్తూ ఉంటారో, అంటే ఏంటి, ప్రతిరోజు ఏ ఇంట్లో జపం చేస్తూ ఉంటారో ఆ ఇల్లు భగవంతుడికి నిలయం అయిపోతుంది. భగవంతుడు ఉన్న చోట ఏ దుష్ట శక్తులు కూడా ఉండలేవన్నమాట. అటువంటి దుష్ట శక్తులని మనలోంచి పాలద్రోలాలన్నా, మనం ఉన్న వాతావరణం కూడా పవిత్రం అవ్వాలన్నా, మనము పవిత్రం అవ్వాలన్నా సంకీర్తన నామము తప్ప ఇంకొక దారే లేదు. అందుకే ఒకప్పటి రోజుల్లో అందరూ కూడా ప్రతిరోజు నగర సంకీర్తనలు చేసేవారు. ఎందుకు నగర సంకీర్తనలు చేస్తారు అనంటే, ఎప్పుడైతే మనం ఆ శబ్దాన్ని మనం రిలీజ్ చేస్తూ ఉంటామో, ఆ యొక్క ఆ యొక్క భగవంతుడి యొక్క నామాన్ని మనం రిలీజ్ చేస్తూ ఉంటామో, ఆ ఒక్క నామము పక్కనున్న దుష్ట శక్తులన్నిటిని కూడా నశింపచేస్తుంది. ఎన్నో జీవులు ప్రేతాత్మలుగా తిరుగుతూ వాటికి దేహం లభించక బాధపడుతున్నాయి. అలాంటి ప్రేతాత్మలకి ఎప్పుడైతే ఆ నామము, ఆ సంకీర్తన వింటుందో, దానికి అలాంటి ఆ ప్రేతాత్మలకు కూడా శరీరం లభించి వావి కూడా ముక్తిని పొందుతాయి. అదే కాకుండా ఏ జీవరాశులైతే ఈ యొక్క నామాన్ని వింటాయో అవి డైరెక్ట్గా వాళ్ళకి నెక్స్ట్ జీవితంలో ఒక చక్కని మానవ రూపం లభించి భక్తుని ఇంట్లో జన్మ తీసుకొని వాళ్ళు కూడా భక్తిని చేసి తిరిగి భగవంతుని యొక్క ధామానికి వెళ్ళిపోతారనమాట. సంకీర్తన అంటే మన స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి, మన అమిగ్డిలా మొత్తం కూడా నీరసించిపోతుంది, మన హిపోకాంపస్ మొత్తం బాగా యాక్టివేట్ అయిపోతుంది. దానివల్ల ఈ యొక్క సంకీర్తన చేయటం వల్ల మనలో ప్లెజర్ హార్మోన్స్ ఎక్కువైపోతాయి, డొపామైన్, సెరోటిన్, ఆక్సిటోసిన్ లాంటి హార్మోన్స్ పెరుగుతాయి. దానివల్ల స్ట్రెస్, డిప్రెషన్స్, సూసైడ్ చేసుకోవాలనే కోరికలు ఇవన్నీ కూడా పటా పంచలైపోతాయి అన్నమాట. ఛీ, భగవంతుడు నాకు ఈ మానవ జీవితం ఇచ్చింది నన్ను నేను చంపుకోవడానికా? కాదు, భగవంతుడు నన్ను నన్ను ఉద్ధరించుకోవడానికి నాకు అవకాశం ఇచ్చారు, నేను నన్ను ఉద్ధరించుకోవాలి అన్న విషయం మనం తెలుసుకొని అప్పుడు మానవ జీవితం లక్ష్యం కోసం కష్టపడటం స్టార్ట్ చేస్తామన్నమాట.